ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు నుంచి సులభతరంగా ఏ విధంగా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చో తెలుసుకుందాం ఈ పిక్చర్లో కనిపిస్తున్న సిల్క్ బామ్ గ్రోత్ని ఇంగ్లీష్లో ఏమని అంటారు ఏ సెరీకల్చర్ బి ఎపికల్చర్ మీకు గనక సమాధానం తెలిసి ఉంటే కామెంట్ల రూపంలో తెలపండి ఇది ఏమిటి ఇన్ ఇంగ్లీష్ वज दीस्तु इन इंग्ली वेर इज हिंट इन इंग्ली हाउ मच इज इटी इन इंग्लीश ఇస్ ఇట్ ఎందుకు వచ్చావు ఇన్ ఇంగ్లీష్ వై డి యూ కమ్ మీరు ఏమి చెప్పారు ఇన్ ఇంగ్లీష్ వాట్ యు సే నేను ఏమి చేయాలి ఇన్ ఇంగ్లీష్ వాట్ డూ ఐ డూ ఏమి జరుగుతుంది ఇన్ ఇంగ్లీష్ వాట్స్ విల్ హ్యాపెన్ మీరు ఏమి చూశారు ఇన్ ఇంగ్లీష్ వాట్ డిడ్ యూ సి మీరు నన్ను వెక్కిరిస్తున్నారు ఇంగ్లీష్ యుకింగ్ మీన్స్ అగేన్ యు ఆర్ మోకింగ్ మీ నేను బ్యాగ్ ప్యాక్ చేస్తున్నాను ఇన్ ఇంగ్లీష్ ఐఎమ్ ది బ్యాగ్ వన్స్ అగే ప్యాకింగ్ ది బ్యాగ్ నా చెయ్యి నొప్పిగా ఉంది ఇన్ ఇంగ్లీష్ మై హ్యాండ్ ఇస్ పేనింగ్ వన్స్ అగేన్ మై హ్యాండ్ ఇస్ పేనింగ్ ధర ముఖ్యం కాదు ఇన్ ఇంగ్లీష్ ప్రైస్ ప్రైస్ వన్స్ అగైన్ నో కన్సిడరేషన్ రక్తంలో దోషం ఏమీ లేదు ఇన్ ఇంగ్లీష్ దెర్ ఇస్ నో డిఫిక్ట్ ఇన్ ద బ్లడ్ వన్స్ అగైన్ దెర్ ఇస్ నో డిఫెక్ట్ ఇన్ ద బ్లడ్ పనులు వేగంగా సాగుతున్నాయి ఇన్ ఇంగ్లీష్ వర్క్ ఈస్ ప్రోగ్రెసింగ్ క్విక్లీ ప్రోగ్రెసింగ్ క్విక్లీనింగ్ అతను దొంగతనం గురించి రిపోర్ట్ చేస్తున్నాడు ఇన్ ఇంగ్లీష్ హీ రిపోర్టింగ్ ది తెట్ వన్స్ అగైన్ హీస్ రిపోర్టింగ్ ది తెట్ అతను ఆమెకు సహాయం చేయడానికి పరిగెడుతున్నాడు ఇంగ్లీష్ హి ఈస్ రన్నింగ్ టు హెల్ప్ హో వన్స్ అగైన్ హి ఈస్ రన్నింగ్ టు హెల్ప్ హో నువ్వు పెద్ద తప్పు చేస్తున్నావు ఇన్ ఇంగ్లీష్ యు ఆర్ మేకింగ్ ఎ బిగ్ మిస్టేక్ వన్స్ అగైన్ యు ఆర్ మేకింగ్ ఎ బిగ్ మిస్టేక్ రమ్య డ్రెస్ చేసుకుంటుంది ఇన్ ఇంగ్లీష్ రమ్య ఈస్ మేకింగ్ ఏ డ్రెస్ వన్స్ అగైన్ రమ్య ఈస్ మేకింగ్ ఎ మీరు చాలా సందడి చేస్తున్నారు ఇన్ ఇంగ్లీష్ యు ఆర్ మేకింగ్ లాట్ ఆఫ్ నాయిస్ వన్స్ అగైన్ యు ఆర్ మేకింగ్ లాట్ ఆఫ్ నాయిస్ నేను శాండ్విచ్ తయారు చేసుకుంటున్నాను ఇన్ ఇంగ్లీష్ ఐ ఐఎమ్ మేకింగ్ మై సెల్ఫ్ ఎ శాండ్విచ్ వన్స్ అగైన్ ఐ ఐఎమ్ మేకింగ్ మై సెల్ఫ్ ఎ సాండ్విచ్ హృదయం శుద్ధిగా కలిగి ఉండు ఇన్ ఇంగ్లీష్ బీ ప్యూర్ ఇన్ హార్ట్ వన్స్ అగైన్ బీ ప్యూర్ ఇన్ హార్ట్ త్వరపడు మనకు ఎక్కువ సమయం లేదు ఇన్ ఇంగ్లీష్ బీ క్విక్ వి డోంట్ హ్యావ్ మచ్ టైం వన్స్ అగైన్ బీ క్విక్ వి డోంట్ హ్యావ్ మచ్ టైం నిశ్శబ్దంగా ఉండి ఆమె చెప్పేది విను ఇన్ ఇంగ్లీష్ బీ క్వైట్ అండ్ టు లిజెంటో వన్స్ అగైన్ బీ క్వైట్ అండ్ టు హో కొంచేపు నిశ్శబ్దంగా ఉండు ఇన్ ఇంగ్లీష్ బీ క్వైట్ ఫర్ ఏ మూమెంట్ వన్స్ అగైన్ బీ క్వైట్ ఫర్ ఎ మూమెంట్ ఈ రోజు నా అతిథిగా ఉండు ఇన్ ఇంగ్లీష్ బీ మై గెస్ట్ టుడే వన్స్ అగైన్ బీ మై గెస్ట్ టుడే శుభ్రంగా చక్కగా ఉండు ఇన్ ఇంగ్లీష్ బి నీట్ అండ్ స్మార్ట్ వన్స్ అగైన్ బి నీట్ అండ్ స్మార్ట్ దాన్ని కొంచెం కత్తిరించు ఇన్ ఇంగ్లీష్ కట్ ఎ బిట్ ఆఫ్ ఇట్ వన్స్ అగైన్ కట్ ఎ బిట్ ఆఫ్ ఇట్ చుక్కల రేఖ వెంట కత్తిరించు ఇన్ ఇంగ్లీష్ కట్ అలాంగ్ ద డాటెడ్ లైన్ వన్స్ అగైన్ కచ్ అలాంగ్ దాటెడ్ లైన్ చిత్రం అంచున వెంబడి కత్తిరించు ఇన్ ఇంగ్లీష్ కచ్ అలాంగ్ దిక్చర్ వన్స్ అగైన్ కచ్ అలాంగ్ దిక్చర్ దీనిని బాగు చేయు ఇన్ ఇంగ్లీష్ గెట్ దిస్ రిపేర్ వన్స్ గెట్ దిస్ రిపేర్ ఈ బట్టలు ఉతకండి ఈ బట్టన్ ఇంగ్లీష్ గెట్ దోస్ డ్రెసెస్ ఐరండ్ వన్స్ అగైన్ గెట్ దోస్ డ్రెసెస్ ఐరండ్ నేను వీలైనంత త్వరలో ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ గెట్ అప్లీ యాన్ నేను ట్రైన్ మిస్ అయితే తిరిగి వస్తాను ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ కమ్ బ్యాక్ ఇఫ్ ఐ ట్రైన్ నేను ఈసారి నిన్ను విడిచిపెడతాను ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ లెట్ దిస్ టైం నేను మీ గురించి చాలా విన్నాను ఇన్ ఇంగ్లీష్ ఐ హావ్ యు నేను నా తప్పును గ్రహించాను ఇన్ ఇంగ్లీష్ ఐ రియలైజ్డ్ మై మిస్టేక్ దానిని చేయమని నేను మీకు చాలా సార్లు చెప్పాను ఇన్ ఇంగ్లీష్ ఐ టోల్ యూ టైమ్స్ టు నిన్ను సంతృప్తి పరచడం చాలా కష్టం ఇన్ ఇంగ్లీష్ ఇట్ ఈస్ యూ నేను నీకు ఒక నెలలో ఉద్యోగం చూస్తాను ఇన్ ఇంగ్లీష్ ఐ జాబ్ ఫర్ ఇన్ ఏ మంత్ ఈ విషయం చెప్పడానికి నాకు అధికారం ఉంది ఇన్ ఇంగ్లీష్ ఐ హావ్ ద రైట్ టు సే దిస్ థింగ్ నేను ఆమె బీరువా తెరవడం గమనించాను ఇన్ ఇంగ్లీష్ ఐ వాచ్డ్ హర్ ఓపెన్ ద వాడ్రూ నేను నా సీటు కింద బ్రీకేస్ పెట్టాను ఇన్ ఇంగ్లీష్ ఐ పుట్ మై బేస్ అండర్ దీట్ అతను అది త్వరలో మర్చిపోతాడు ఇన్ ఇంగ్లీష్ ఎందుకు అరుస్తావు ఇన్ ఇంగ్లీష్ ఏమి జరిగింది ఇన్ ఇంగ్లీష్ వాట్ హ్యాపెండ్ నీకు ఏమైంది ఇన్ ఇంగ్లీష్ వాట్ హ్యాపెండ్ టు యూ నీవు అలా ఎందుకు అనుకుంటున్నావు ఇంగ్లీష్ వాట్ థింక్ సో నీవు ఏమని అనుకుంటున్నావు ఇన్ ఇంగ్లీష్ వాట్ డూ యూ మీన్ దాని ఉద్దేశం ఏమిటి ఇన్ ఇంగ్లీష్ వాట్ డస్ ఇట్ మీన్ ఎందుకు కాదు ఇన్ ఇంగ్లీష్ వైనాట్ ఇంకా ఏమైనా ఉందా ఇన్ ఇంగ్లీష్ ఎనిథింగ్ ఎల్స్ నీ సంగతేమిటి ఇన్ ఇంగ్లీష్ వాట్ అబౌచ్ యుకు నేను గుర్తున్నానా ఇన్ ఇంగ్లీష్ రిమెంబర్ మీ నీవు నన్ను గుర్తుపడతా ఇన్ ఇంగ్లీష్ డూ యూ రికగ్నైజ్ మీ నేను ఒక ఫోన్ చేయవచ్చా ఇన్ ఇంగ్లీష్ కెన్ ఐ మేక్ ఏ ఫోన్ కాల్ నీకు తెలియదా ఇన్ ఇంగ్లీష్ డోంట్ యు నో నీవు ఒప్పుకుంటావా ఇన్ ఇంగ్లీష్ డూ యూ అగ్రీ ఇది నీదేనా ఇన్ ఇంగ్లీష్ ఈజ్ యువర్స్ నీకు ఇంకా కావాలా ఇన్ ఇంగ్లీష్ డూ యూ వాంట్ మోర్ నీ వృత్తి ఏమిటి ఇన్ ఇంగ్లీష్ వాట్ ఈజ్ యువర్ ప్రొఫెషన్ నీకేమైంది ఇన్ ఇంగ్లీష్ వాట్స్ రాంగ్ విత్ యూ దీనిలో తప్పేముంది ఇన్ ఇంగ్లీష్ వాట్ is రాంగ్ ఇన్ ఇట్ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఇన్ ఇంగ్లీష్ I ఐ వాంట్ స్టే is. ఇప్పుడు నా వంతు ఇన్ ఇంగ్లీష్ నౌ it's మై టర్ంగ్ నన్ను ముందుగా వెళ్ళనివ్వండి ఇన్ ఇంగ్లీష్ లెట్ మీ గో ఫస్ట్ నా దగ్గరకు రా ఇన్ ఇంగ్లీష్ కమ్ టు మీ నాతో మాట్లాడవద్దు ఇన్ ఇంగ్లీష్ డోంట్ టాక్ టు మీ ఈరోజు కూర ఏమిటి ఇన్ ఇంగ్లీష్ వాట్ ఈస్ ద కర్రీ టుడే నేను బాగాలేను అని గుర్తుంచుకోండి ఇన్ ఇంగ్లీష్ రిమెంబర్ దట్ ఐ యామ్ నాట్ వెల్ నా డబ్బును త్వరగా తిరిగి ఇవ్వండి ఇన్ ఇంగ్లీష్ రిటర్న్ మై మనీ సూన్ ఏమీ లేదు ఇన్ ఇంగ్లీష్ నథింగ్ ఈస్ దేర్ ఇది కనిపించినంత కష్టం కాదు ఇట్ ఈస్ నాట్ యాజ్ డిఫికల్ట్ యాజ్ ఇట్ సీమ్స్ అది నాకు ఇష్టం లేదు ఇన్ ఇంగ్లీష్ దట్ నాట్ వాట్ వాంట్ రిసీవర్ ను సరిగా పెట్టండి ఇన్ ఇంగ్లీష్ పుట్ డౌన్ ద రిసీవర్ ప్రాపర్లీ ప్రతిది దాని స్థానంలో ఉంచండి ఇన్ ఇంగ్లీష్ పుట్ ఎవరింగ్ ఇన్ ఇట్స్ ప్లేస్ ప్రతీది సరైన క్రమంలో ఉంచండి ఇన్ ఇంగ్లీష్ పుట్ ఎవరింగ్ ఇన్ ప్రాపర్ ఆర్డర్ మీ పుస్తకాల మధ్య ఉంచండి ఇన్ ఇంగ్లీష్ పుట్ ఇట్ అమాంగ్ యువర్ బుక్స్ దాన్ని గోడకి ఆనించి పెట్టు ఇన్ ఇంగ్లీష్ పుట్ ఇట్ బై ద వాల్ ఆ బ్యాగ్ ముందు పెట్టు ఇన్ ఇంగ్లీష్ పుట్ ఇట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద బ్యాగ్ నీ చేతిలో పెట్టు ఇన్ ఇంగ్లీష్ పుట్ ఇట్ ఇన్ యువర్ హ్యాండ్ టేబుల్ మీద పెట్టు ఇన్ ఇంగ్లీష్ ఉతికిన తర్వాత నీ ఇస్త్రీ చేసుకో ఇన్ ఇంగ్లీష్ ప్రెస్ యువర్ క్లాస్ ఆఫ్టర్ వాషింగ్ నీవు ఆమెను చూడనట్లు నటించు ఇన్ ఇంగ్లీష్ ప్రిటెండ్ యువర్ హ్యాండ్ సీన్ పేపర్ ను రెండు రంధ్రాలు పొడువు ప్రిక్ టూ హోల్స్ ఇన్ పేపర్ అక్కడ నీ ఐడి కార్డును చూపించు ప్రొడ్యూస్ యువర్ ఐడి కార్డ్ దే దీనిని ఎక్కడైనా ఉంచండి కానీ బెంచ్ మీద కాదు పుట్ ఇట్ ఎనీవేర్ బట్ నాట్ ఆన్ ద టేబుల్ నీ ఇష్టం వచ్చిన చోట దీనిని ఉంచు పుట్ ఇట్ ఎనీవేర్ యు లైక్ దీనిని తీసుకెళ్ళు పుట్ ఇట్ అవే दीश मिंद आमी वैरु इन दीप्त इन इंग्ली जीपी ఈ ఉంచు ఇన్ ఇంగ్లీష్ కీప్ దిస్ అడ్వాన్స్ చట్టాలను గౌరవించు ఇన్ ఇంగ్లీష్ రెస్పెక్ట్ ది లాస్ ఆఫ్ ది కంట్రీ పెద్దలను గౌరవించండి ఇన్ ఇంగ్లీష్ రెస్పెక్ట్ ఎల్డర్స్ మిమ్మల్ని మీరు గౌరవించుకోండి ఇన్ ఇంగ్లీష్ రెస్పెక్ట్ యువర్ సెల్ఫ్ మీ సమాధానాన్ని మళ్లీ చెప్పండి ఇన్ ఇంగ్లీష్ రిపీట్ యువర్ ఆన్సర్ ఉపయోగించిన తర్వాత మూతను మార్చండి ఇన్ ఇంగ్లీష్ రిప్లేస్ ది క్యాప్ ఆఫ్టర్ యూస్ మీ స్మృతిలో భద్రపరచుకోండి ఇన్ ఇంగ్లీష్ రిటైన్ ఇట్ ఇన్ యువర్ మెమొరీ నా డబ్బును త్వరగా తిరిగి ఇవ్వండి ఇన్ ఇంగ్లీష్ రిటర్న్ మై మనీ సూన్ నీకు అనుకూలంగా ఉన్నప్పుడు దానిని తిరిగి పంపు రిటర్న్ దట్ వెన్ ఎవర్ ఇట్ ద ఎస్టిమేట్ అంచనా కాల్ కు వెంటనే ప్రతిస్పందించండి రెస్పాండ్ టు దిస్ కాల్ నీవు ఎందుకు అరుస్తావు ఇంగ్లీష్ వై యూ షౌట్ ఏమి జరిగింది ఇన్ ఇంగ్లీష్ వాట్ హ్యాపెండ్ నీకు ఏమైంది ఇన్ ఇంగ్లీష్ వాట్ హ్యాపెండ్ యూ నీవు అలా ఎందుకు అనుకుంటావు ఇన్ ఇంగ్లీష్ వై యూ థింక్ సో నీవు ఏమని అనుకుంటున్నావు ఇన్ ఇంగ్లీష్ వాట్ డూ యూ మీన్ దాని ఉద్దేశం ఏమిటి ఇన్ ఇంగ్లీష్ వాట్ డస్ ఇట్ మీన్ ఎందుకు కాదు ఇన్ ఇంగ్లీష్ వైనాట్ ఇంకా ఏమైనా ఉందా ఇన్ ఇంగ్లీష్ ఎనిస్ నీ సంగతి ఏంటి ఇన్ ఇంగ్లీష్ వాట్ అబౌట్ యుకు నేను గుర్తున్నానా ఇంగ్లీష్ డు యూ రిమెంబర్ మీ గుర్తుపట్టావా ఇన్ ఇంగ్లీష్ డు యూ రికగ్నైజ్ మీ నేను ఒక ఫోన్ చేయవచ్చా ఇన్ ఇంగ్లీష్ కెన్ ఐ మేక్ ఎ ఫోన్ కాల్ నీకు తెలియదా ఇన్ ఇంగ్లీష్ జోన్యు నీవు ఒప్పుకుంటావా ఇన్ ఇంగ్లీష్ డు యూ అగ్రి ఇది నీదేనా ఇన్ ఇంగ్లీష్ ఇజ్ ఇట్ యువర్స్ నీకు ఇంకా కావాలా ఇన్ ఇంగ్లీష్ డూ యూ వాంట్ మోర్ నీ వృత్తి ఏమిటి ఇన్ ఇంగ్లీష్ వాట్ ఈస్ యువర్ ప్రొఫెషన్ నీకేమైంది ఇన్ ఇంగ్లీష్ వాట్స్ రాంగ్ విత్ యూ దీనిలో తప్పేముంది ఇన్ ఇంగ్లీష్ వాట్ ఈస్ రాంగ్ ఇన్ ఇట్ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఇన్ ఇంగ్లీష్ వాట్ ఐ వాంట్ టు నువ్వు అన్నం తినవచ్చు ఇంగ్లీష్ లో ఈట్ రైస్ నువ్వు అన్నం తినకపోవచ్చు ఇన్ ఇంగ్లీష్ యు మె నాట్ ఈట్ రైస్ ఈ ఫోటోలో ఉన్న హనీ బీస్ యొక్క పెంపకాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలపండి ఏ ఎపికల్చర్ బి సెరికల్చర్ నువ్వు అన్నం తినగలవు యు కెన్ ఈట్ రైస్ నువ్వు అన్నం తినలేవు కెనాట్ ఈట్ రైస్ నువ్వు కెనడాలో చదవాలనుకుంటున్నావా క్వశ్చన్ మార్క్ డూ యూ వాంట్ టు స్టడీ ఇన్ కెనడా నేను పుస్తకం చదవగలను ఇన్ ఇంగ్లీష్ I can read బుక్ నేను పుస్తకం చదవలేను ఐ cannot రీడ్ బుక్ నేను పుస్తకం చదవాలి ఐ షుడ్ రీడ్ బుక్ ఆమె నిద్ర లేచిందా అవును ఆమె నిద్ర లేచింది ఇన్ ఇంగ్లీష్ ఎస్ షీ డి వేకప్ నేను నిజంగా అభినందిస్తున్నాను ఐ రియలీ అప్రిషియేట్ నన్ను క్షమించు ఎక్స్క్యూజ్ మీకు స్వాగతం యు ఆర్ వెల్కమ్ మీరు ఏమనుకుంటున్నారు వాట్ డు యూ థింక్ నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను ర్నింగ్ ఇంగ్లీష్ మీ ఉద్దేశం ఏమిటి వాట్ మీన్ మిమ్మల్ని కలవడం ఆనందంగా ఉంది నైస్ టు మీట్ మీరు ఎక్కడ నుండి వచ్చారు వేర్ ఆర్ యు ఫ్రమ్ మీరు ఏమి చేస్తారు వాట్ డూ యు దూ హృదయం శుద్ధిగా కల్గియుండు ఉండు ఇన్ ఇంగ్లీష్ బీ ప్యూర్ ఇన్ హార్ట్ వన్స్ అగైన్ బీ ప్యూర్ ఇన్ హార్ట్ త్వరపడు మనకు ఎక్కువ సమయం లేదు ఇన్ ఇంగ్లీష్ బీ క్విక్ వీ డోంట్ హ్యావ్ మచ్ టైమ్ వన్స్ అగైన్ బీ క్విక్ వీ డోంట్ హ్యావ్ మచ్ టైమ్ నిశ్శబ్దంగా ఉండి ఆమె చెప్పేది విను ఇన్ ఇంగ్లీష్ బీ క్వైట్ అండ్ టు హ వన్స్ అగైన్ బీ క్వైట్ అండ్ టు హ సేపు నిశ్శబ్దంగా ఉండు ఇన్ ఇంగ్లీష్ బీ క్వైట్ ఫర్ ఎ మూమెంట్ వన్స్ అగైన్ బీ క్వైట్ ఫర్ ఎ మూమెంట్ ಈ ರೋಜು ನಾ ಅತಿಥಿಗೊಂಡು ಇನ್ ಇಂಗ್ಲಿಷ್ ಬಿ ಮೈ ಟುಡೇ ಒನ್ಸ್ ಅಗೈನ್ ಬಿ ಮೈ ಗ್ಯಾಸ್ ಟುಡೇ ಚಕ್ಕಗ ಚಕ್ಕು ಇನ್ ಇಂಗ್ಲಿಷ್ ಬಿ ನೀಟ್ ಅಂಡ್ ಸ್ಮಾರ್ಟ್ ಒನ್ಸ್ ಅಗೈನ್ ಬಿ ನೀಟ್ ಅಂಡ್ ಸ್ಮಾರ್ಟ್ ದಾನಿ ದಾಂಚು ಕತ್ತರಿಚು ಇನ್ ಇಂಗ್ಲಿಷ್ ಕಟ್ ಎ ಬಿಟ್ ಆಫ್ ಇಟ್ ಒನ್ಸ್ ಅಗೈನ್ ಕಟ್ ಎ ಬಿಟ್ ಆಫ್ ಇಟ್ చుక్కల రేఖ వెంట కత్తిరించు ఇన్ ఇంగ్లీష్ కట్ అలాంగ్ ద డాటెడ్ లైన్ వన్స్ అగైన్ కట్స్ అలాంగ్ ద డాటెడ్ లైన్ చిత్రం అంచున వెంబడి కత్తిరించు ఇన్ ఇంగ్లీష్ కట్స్ అలాంగ్ ద ఎడ్జ్ ఆఫ్ ద పిక్చర్ వన్స్ అగైన్ కట్స్ అలాంగ్ ద ఎడ్జ్ ఆఫ్ ద పిక్చర్ దేనేని బాగు చేయు ఇన్ ఇంగ్లీష్ గెట్ దిస్ రిపేర్ వన్స్ అగైన్ గెట్ దిస్ రిపేర్ ఈ బట్టలు ఉతకండి ఇన్ ఇంగ్లీష్ గెట్ దోస్ క్లాత్ అగైన్ గెట్ దోస్ క్లాత్ ఈ బట్టలు ఇస్త్రీ చేయండి ఇన్ ఇంగ్లీష్ గెట్ దోస్ డ్రెస్సెస్ ఐరన్ వన్స్ అగైన్ గెట్ దోస్ డ్రెస్ ఐరన్ నేను వీలైనంత త్వరగా లేస్తాను ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ గెట్ అప్ ఎర్లీ ఐ క్యాన్ మిస్ అయితే తిరిగి వస్తాను ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ కమ్ బ్యాక్ ఇఫ్ ఐ మిస్ ది ట్రైన్ నేను ఈసారి నిన్ను విడిచిపెడతాను ఇన్ ఇంగ్లీష్ ఐ విల్ లెట్ యు ఆఫ్ దిస్ టైం నేను మీ గురించి చాలా విన్నాను ఇన్ ఇంగ్లీష్ ఐ హావ్ హియర్డ్ మచ్ అబౌట్ యు నేను నా తప్పును గ్రహించాను ఇన్ ఇంగ్లీష్ ఐ రియలైజ్డ్ మై మిస్టేక్ దానిని చేయమని నేను మీకు చాలా సార్లు చెప్పాను ఇన్ ఇంగ్లీష్ ఐ టోల్డ్ యూ మెనీ డూ దట్ నిన్ను సంతృప్తి పరచడం చాలా కష్టం ఇన్ ఇంగ్లీష్ ఇట్ ఈస్ నీకు ఒక నెలలో ఉద్యోగం చూస్తాను ఇన్ ఇంగ్లీష్ ఐ షాల్ ఫైండ్ ఏ జాబ్ ఫర్ యు ఇన్ ఏ మంత్ ఈ విషయం చెప్పడానికి నాకు అధికారం ఉంది ఇన్ ఇంగ్లీష్ ఐ హ్యావ్ ద రైట్ టు సే దిస్ థింగ్ నేను ఆమె బీరువా తెరవడం గమనించాను ఇన్ ఇంగ్లీష్ ఐ వాచ్ హర్ ఓపెన్ ద వాడ్రూ నేను నా సీటు కింద బ్రీఫ్ కేస్ పెట్టాను ఇన్ ఇంగ్లీష్ ఐ పుట్ మై బ్రీఫ్ కేస్ అండర్ ద సీట్ అతను అది త్వరలో మర్చిపోతారు ఇన్ ఇంగ్లీష్ హీ విల్ ఫర్గెట్ ఇట్ సూన్ ఇప్పుడు నా వంతు ఇన్ ఇంగ్లీష్ నౌ ఇట్స్ మై టర్న్ నన్ను ముందుగా వెళ్ళనివ్వండి ఇన్ ఇంగ్లీష్ లెట్ మీ గో ఫస్ట్ నా దగ్గరకు రా ఇన్ ఇంగ్లీష్ కమ్ టు మీ